మా శ్మశానం మాకు కావాలి, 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 మా శ్మశానం మాకు కావాలి.
We want justice. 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 మా గెద్దాడ శ్మశానం మాకు కావాలి. కావాలి, కావాలి. కావాలి, కావాలి. కావాలి, కావాలి.
కావాలి,
కావాలి, కావాలి. కావాలి, కావాలి.
కావాలి.
We want justice. You want justice. You want justice. We want justice. You want justice. We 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 want.
అధికారులకి మా హృదయపూర్వక వందనాలండి. మాది గెద్దాడ గ్రామం. నా పేరు కందిగట్ల వెంకట సత్యనారాయణ. గత వందల సంవత్సరాల నుంచి కూడా మాకు శ్మశాన వాటిక ఉందండి. పూర్వీకుల నుంచి తరతరాలు గడిచిపోయింది. ఇప్పుడైతే శ్మశానం నుంచి హైవే వెళ్తుంది. అప్పుడే 9 సంవత్సరాల నుంచి మేము పోరాడుతున్నాం. ఈ శ్మశాన వాటిక మేము ఇవ్వటానికి మాకు అభ్యంతరం లేదు. కానీ మీరు ఎంత స్థలం అయితే మీరు హైవేకి తీసుకుంటున్నారో అంత స్థలానికి ప్రత్యామ్నాయంగా మాకు వేరే స్థలం చూపించమంటున్నాం. అది ప్రతి ఆఫీసులు వచ్చి మేము చూపిస్తాం, మీ శ్మశానంకి సమాధానం చెప్తామంటున్నారు. మామూలుగా అయిపోతుంది. అప్పుడే 9 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడైతే మరి మాకేం ఇవ్వకుండా, మాకేం సమాధానం చెప్పకుండానే వారు రోడ్డే చేయడానికి సిద్ధపడుతున్నారు అన్నట్టుగా మాకు అర్థమవుతుంది. అంచేత మాకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. హైవే ఆఫ్ చేయం, వారు చేసుకునే పనికి మేము అడ్డం రాము. కానీ మా శ్మశానానికి ఎంత స్థలం తీసుకున్నారో అంత స్థలం మాకు చూపించి వారు హైవే రోడ్డు వేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
సార్, అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండలం, దాంట్లో గెద్దాడ గ్రామం, రాజోలు నియోజకవర్గం. మా 7 గ్రామాల్లో మా గెద్దాడ గ్రామం శ్మశానం ఉంది సార్. ఆ శ్మశానం హైవే రోడ్డు వెళ్తుంది. మేము ఎప్పుడో 12 సంవత్సరాల నుంచి ఏక పోరాడుతూనే ఉన్నాం. ఇంతవరకు చలనం లేదు. ఏ ప్రభుత్వం కూడా దీన్ని తీసుకుని మాది మాకు అప్పచెప్పి వేసుకుపోమన్నాం. ఇప్పుడు కూడా దాన్ని ఏ విధంగా అయినా కానీ అధికారులు వస్తున్నారో ఏదో చెప్పి వెళ్ళిపోతున్నారు తప్ప మాకు చూపించి చేసుకుపోండి బాబు అంటే మాకు దౌర్జన్యానికి రావడానికి ఇదన పడుతున్నారు తప్ప మాది మాకు చూపించి చేయండి అని అంటే వింటలేదు సార్. అది మీరు అందరూ కాపాడి మా శ్మశానం మన గెద్దాడది కాపాడమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ప్రభుత్వాన్ని మిమ్మల్ని ఇచ్చుకుంటున్నాను నేను. కలెక్టర్ గారికి ఎన్నోసార్లు ఇవ్వడం జరిగింది సార్. గత కలెక్టర్లో ఇప్పుడు కలెక్టర్ కూడా ఇవ్వడం జరిగింది సార్. మేము కొంచెం ఇది చేసి మమ్మల్ని కాపాడమని మిమ్మల్ని కోరుతున్నాం. మా శ్మశానం మా గెద్దాడ అప్పు చెప్పి మీరు వేసుకోండి, మాది మాకు చూపించి మీరు.